ఒక ఐఏఎస్ అతనికి ఆలయ పాలన మీద, సంస్కృతి మీద, సంప్రదాయాల మీద, ధర్మం మీద ఏమాత్రం అవగాహన లేని ఒక ఐఏఎస్ పాలన కన్నా ఇలాంటి ధార్మికులైనటువంటి ధర్మాచార్యుల పర్యవేక్షణలో ఒక ధార్మిక పరిషత్ అని ఉంటే వారి ద్వారానైనా కూడా ఈ దుర్మార్గాలు, ఈ దాష్టికాలు జరగవు, వాళ్ళు పాలనలో పైన ఉంటే నిర్ణయాలైనా బాగు జరుగుతాయని చెప్పి ఆయన ఏర్పాటు చేస్తే కొంత మొదటిసారి ఏర్పాటు చేశారు. తర్వాత రెండు రాష్ట్రాల్లో విడిపోయాయి, రెండు రాష్ట్రాలుగా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఆంధ్రప్రదేశ్లో కోర్టు మొట్టికాయలు వేస్తే ఒక్కసారి సాంకేతికంగా ధార్మిక పరిషత్తును ఏర్పాటు చేసింది. ఆ కమిటీలో పరమహంస పరివ్రాజకులు పుష్పగిరి శంకరాచార్యులు కూడా సభ్యులుగా ఉండిరి. కానీ వారికి స్వతంత్రం కానీ నిర్ణయాధికారం కానీ సానుకూలమైనటువంటి ఎలాంటి చర్చలు లేకుండా అది అలాగే అది ముగిసింది. తెలంగాణలోనైతే ఈ 11 ఏళ్లలో ఇప్పటిదాకా ధార్మిక పరిషత్ ఊసే లేదు, అసలు వేయనే లేదు, వేసే ఉద్దేశం కూడా లేదు. ఐఏఎస్ అధికారి ఆయనే ముఖ్య కార్యదర్శిగా ఉంటాడు, ఆయనకే ఇంకా వేరే అనేక శాఖల్లో ఇన్ఛార్జిగా ఉంటారు. ఇక్కడ ఉండేవాళ్ళు ఒక్కొక్కరు 5 5 6 6 7 7 ఆలయాలకు ఇన్ఛార్జీలుగా ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా పూజారి మీద పెత్తనం, అర్చకుడి మీద పెత్తనం, అక్కడ ఉండే పురోహితుల మీద పెత్తనం, పెత్తనం చేయడం వాళ్ళ నుంచి అనేకమైనటువంటి లేనిపోని అక్కసు పెంచుకొని వాళ్ళను అగౌరవపరచడము.